నరేంద్ర మోదీ అజెండా. ఈ ముసలోడికి అవసరమా? 75 సంవత్సరాల వయసులో ఒక మంచి ప్రైమ్ మినిస్టర్గా ఉంటే ఎంత బాగున్ను. ఇప్పుడున్న తెలుగు రాజకీయ నాయకులందరూ దద్దమ్మలో. పెద్ద డ్రామా. సౌత్ ఇండియన్ ఎంపీ సభ్యుల్ని తగ్గించి నార్త్ ఏకచక్రాధిపత్యం ఏలడానికే నరేంద్ర మోదీ అజెండా. ఈ ముసలోడికి అవసరమా? 75 సంవత్సరాల వయసులో ఒక మంచి ప్రైమ్ మినిస్టర్గా ఉంటే ఎంత బాగున్ను. అసలు 75లో రిటైర్ అయిపోవాలి కదా వారి చట్ట ప్రకారం, బీజేపీ ఆర్ఎస్ఎస్ రూల్ ప్రకారం. దేశాన్ని ఇప్పటికే అన్ని విధాలా సర్వనాశనం చేసిన సంగతి మనకి తెలుసు. వీలైతే రేపు నేను ప్రెస్ మీట్ పెట్టి డీటెయిల్గా చెప్తాను. ఏ ఏ దేశంలో 40 లక్షల కోట్ల విలువైన ఏ ఏ కంపెనీలు ఎవరెవరికి అమ్మేశారు, ఇంకా అమ్మడానికి ఏమీ లేకుండా మిగిలిన 13 ఎయిర్పోర్ట్లు ఇంక్లూడింగ్ తిరుపతి ఎయిర్పోర్టు 100 కోట్లది ఎగ్జాంపుల్ కోటి రూపాయలకి అదానికి ఎలాగ అమ్ముతున్నారు. ప్రపంచమంతా నాకు మద్దతు ఇస్తుంది. దానికి రుజువు యుక్రెయిన్ యుద్ధం కొరకు 141 మంది ఓపెన్గా సపోర్ట్ చేయడం, ఓ 45 మంది ఆబ్సెంట్ అవ్వడం, కేవలం 4 సంవత్సరాలు. ఈ డీలిమిటేషన్ ద్వారా తమిళ్, తెలుగు, మలయాళం, కన్నడం భాషలు లేకుండా చేయడం ఒకటి. రెండు, మన ఎంపీ సభ్యుల్ని తగ్గించడం. ఉదాహరణ స్టాలిన్ చెప్పారు కదా నిన్న, డాక్టర్ స్టాలిన్ గారు 39 ఉన్న లోక్సభ ఎంపీ తమిళనాడులో కేవలం 31 చేయడానికి. రెండోది, నాకు హిందీ అంటే ఇష్టం, కానీ తెలుగు అంటే ఇంకా ఎక్కువ ఇష్టం. ఎందుకు? అది నా మాతృభాష. ఇప్పటికే 9 రీజనల్ మదర్ టంగుల్ని హిందీ పేరిట సర్వనాశనం చేసేశారు. ఆ విషయం మీకు తెలుసు. ఏ ఏ లాంగ్వేజ్లని స్టాలిన్ గారు కూడా నిన్న ట్వీట్ చేశారు. మరి మన తెలుగు మాతృభాషను మనం వదులుకోగలమా? ఇప్పుడున్న తెలుగు రాజకీయ నాయకులందరూ దద్దమ్మలో.
మోదీ తొత్తులు, మోదీ చెంచాలు, మోదీ కూర్చో అంటే కూర్చుంటాడు. అందుకే అప్పుడు ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా అన్నాడు, 25 సీట్లు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ గెలిచినా టీడీపీ గెలిచినా బీజేపీ గెలిచినట్టే బీజేపీ ఖాతాలోకి. అదే కరెక్ట్. మన రాష్ట్రానికి ఏ అభివృద్ధి లేదు. స్టీల్ ప్లాంట్ 8 లక్షల కోట్లు దమ్మిస్తుంటే 5 ఆర్డర్లు తీసుకొచ్చి ఆపిన వ్యక్తి నేను ఒక్కడనే. ఇప్పటికి కూడా స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఏపీ హైకోర్టులో స్టేటస్ కో ఉంది. మూడే మూడు సీట్లు గెలిచిన వారికి ఢిల్లీలో ప్రతిపక్ష హోదా ఇచ్చారు.
ఏ పార్టీ సార్?
ఇందిరాగాంధీ 400 ఎంపీలు గెలిచినప్పుడు మన తెలుగుదేశం పార్టీ 30 గెలిచిన ప్రతిపక్ష హోదా ఇచ్చారు. హోదా, ఆ హోదా మాకు ఇవ్వండి అని ఆయన డిమాండ్ చేయడంలో తప్పు లేదు, బాయ్కట్ చేయాలి. కానీ పూర్తిగా అసెంబ్లీని వదిలేసి, ప్రజల్ని వదిలేసి అది నష్టం కలుగుతుంది. ఎందుకంటే ప్రశ్నించేవాడు లేడు. ఈ బీజేపీ, ఈ టీడీపీ, ఈ జనసేన కలిసి ఇంకా ఇష్టం వచ్చిన బిల్లులు పాస్ చేసేస్తున్నారు. నేను అసెంబ్లీలోకి వెళ్ళడానికి నాకు అవకాశం లేదు. నేనైతే ఒక్కడినైనా వెళ్దును, అసెంబ్లీని ముట్టడించినట్టు చేద్దును. పార్లమెంట్కు ఒక్కడిని వెళ్ళినా 542 మందిని నిలబెడుదును. సో నా సలహా ఏంటంటే జగన్ తమ్ముడికి, నువ్వు అసెంబ్లీకి వెళ్ళు, ఎవరి సలహాలో వినొద్దు, సొంత బుర్ర వాడు, పోరాడు, తప్పులేదు. వాళ్ళే జోకులు వేస్తారు, వాళ్ళకి ఇంకో పని లేదు. వాళ్ళు ఏయో స్టోరీలు చెప్తారు, వాళ్ళకి ఇంకో పని లేదు, విను పర్వాలే, కానీ పోరాడు ప్రజల కొరకు. అసెంబ్లీ ఎమ్మెల్యే అయింది అసెంబ్లీకి వెళ్ళడానికి, ఎంపీ అయింది పార్లమెంట్కి వెళ్ళడానికి. ఏదో అటెండెన్స్ 6 నెలలకు ఒకసారి వెళ్ళి అటెండెన్స్ వేయించుకొని వస్తే దానివల్ల నష్టమే కానీ ప్రజలకి, వైసీపీ పార్టీకి. వారి ఉద్దేశమే అపోజిషన్ లేకుండా చేయాలని. మరలా నీకు మోదీ కరుణిస్తాడని అనుకోవద్దు. కొంచెం అప్పుడే చెప్పాను, వీళ్ళకి బుర్రలేక, ఈ రాజకీయ నాయకులు, ఈ ఎమ్మెల్యేలకి బుద్ధి లేక ఈ గాడిదలు ఏం చేశారు, ఆయన పార్టీ తరపున నిలబడ్డారు. అదే ప్రజాశాంతి పార్టీ తరపున నిలబడితే పంపు పెట్టి 5 లక్షల కోట్లు.
అదే ప్రధాన ప్రతిపక్ష అదే హోదా రాకపోయినా అసెంబ్లీకి వెళ్ళొచ్చు, ప్రజా సమస్యలు చర్చించవచ్చు కదా సార్. ఆ హోదా ఇస్తేనే వెళ్ళాలనడం అనేది.
అవును, జగన్మోహన్ రెడ్డి గారు 11 మంది ఎమ్మెల్యేలు తప్పనిసరిగా అసెంబ్లీకి వెళ్ళాలి. వెళ్ళకుండా కుట్ర పన్నుతుంది బీజేపీ కూటమి, పవన్ కళ్యాణ్ కూటమి. ఆయన వీక్ చేయడానికి అసెంబ్లీకి వెళ్ళకపోతే అపోజిషన్ లేనట్టే కదా. అపోజిషన్ లేకపోతే వారు ఇష్టం వచ్చిన నాటకాలు ఆడతారు కదా.
నేనైతే వెళ్తా.
సార్ ఇంకోటి షర్మిల గారు కూడా ఒకటి అంటారు, నువ్వు అసెంబ్లీకి వెళ్ళకపోతే వైసీపీ ఎమ్మెల్యేలు పులివెందుల ఎమ్మెల్యేలతో సహా అందరు రాజీనామా చేసేయమన్నారు.
ఏ షర్మిల మాటలు, ఆవిడ తెలంగాణలో రేవంత్ రెడ్డి నిన్ను వణికిస్తున్నా అన్నది, నేనే నెక్స్ట్ సీఎం అన్నది. అరే ప్యాకేజ్ స్టార్ మొత్తం ప్యాకేజ్ క్లోజ్ చేసుకొని వచ్చేస్తుంది అన్నది. నేను చెప్పింది 100 సార్లు మీరు విన్నారు, 1000 సార్లు విన్నారు. ఆవిడ ప్యాకేజ్ స్టార్ అని క్లోజ్ అయిపోయింది చాప్టర్. కానీ జగన్ది తప్పే. తల్లికి రావాల్సింది తల్లికి, చెల్లికి రావాల్సింది చెల్లికి ఇచ్చేస్తే ఆస్తులు బాగున్ను. అరే ఆస్తులు ఏం చేసుకుంటారు? 5 లక్షల కోట్లు కుడి చేతితో ఇచ్చి ఎడం చేతికి తెలియదు నేను ఇచ్చానని. 2 747లో దిగినప్పుడు ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు. అది మన హైదరాబాద్లో, మన చెన్నైలో, మన ఢిల్లీలో, బొంబాయిలో దిగినప్పుడు 747 అంటే ప్రపంచంలో ఇంకో మానవుడికి లేదు. ఇప్పుడు ఉన్నాయి అమెరికా తుసాన్లో, మెక్సికో టివానాలో. ఎందుకు వచ్చేసాను ఇక్కడికి? వాళ్ళు ఆ ప్లేన్లు తీసుకురానివ్వరు, డబ్బులు తీసుకురానివ్వరు, నన్ను నిలబడినివ్వరు, నన్ను ఓడించడానికి ప్రయత్నిస్తారు. నేను తప్ప మోదీని ఈ విధంగా ప్రశ్నించే నాదుడు లేడు. ప్రశ్నించిన వాళ్ళందరినీ లోపల పెట్టేశారు. సృష్టి సృష్టిస్తా, మీ అందరికీ పంచుతా అన్నాడు. ఇప్పుడు మీకు ఎవరైనా సృష్టించడం తెలిసే ఎలాగ డబ్బు క్రియేట్ చేయాలి నా చెవులో చెప్పండి. మా అందరికి చెవులో పువ్వులు పెట్టి ఇప్పుడు నీ చెవులో మేము చెప్పాలా ఎలా డబ్బు సంపాదించాం? నేను చెప్తా, చెవులో చెప్పమంటే చెవులో చెప్తా, మీడియా ద్వారా చెప్పండి మీడియా ద్వారా చెప్తా, మీ ఇంటికి రమ్మంటే మీ ఇంటికి వస్తా. చంద్రబాబు నాయుడు ఇప్పుడైనా నీకు చిత్తశుద్ధి ఉంటే నేను చెప్పినట్టు చేస్తే ఒక్క సంవత్సరంలో ఏయ్ మోదీ నీ అవసరం మాకు లేదు, వందల వేల కంపెనీలు నేను తీసుకొచ్చానని నీకే కదా తెలుసు అందరికంటే ఎక్కువ. గూగుల్, మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చి 30 లక్షల ఉద్యోగాలు, దాదాపు 700 కంపెనీలు హైదరాబాద్లో తెచ్చింది. వైజాగ్లో తేలేవా?